మాటలు, దేవుని మాటలు, మన హృదయాన్ని సంతోషపరిచే మాటలు, దేవుని వాక్యము మనల్ని దర్శించి బలపరచునుగాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 14వ వచనం.
అంతటా యెహోవా అతని తట్టు తిరిగి
అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి
బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి
మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము.
ఇశ్రాయేలును రక్షింపుము. నిన్ను పంపిన వాడును
నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా.
నేనే అని చెప్పగా అతడు హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి చదివిన లేఖన భాగాన్ని ధ్యానం చేస్తే గిద్యోను పరిస్థితులకు చూసి కృంగిపోతున్నాడు. గిద్యోను ఏంటి మా బ్రతుకులు ఇలాగ అయిపోయినాయి, మా జీవితాలు ఇలాగ అయిపోయినాయి అని చెప్పి, ఎందుకంటే మిద్యానీయుల చేతిలో ఇజ్రాయేలీలు బంధించబడిపోయారు. మిద్యానీయుల చేతిలో ఇజ్రాయేలీలు ఈరోజు మన కుటుంబాల్లో ఉన్నవారు అపవాది చేతిలో బంధించబడిపోయారు.
బంధించుకో.
ఎవరి చేతిలోనంట? అపవాది చేతిలో బంధించబడితే ఎలా ఉంటుందంటే, సంసోనుని బంధించినప్పుడు ఎట్లా ఉందో, సంసోను పరిస్థితి ఎలా ఉందో, మన ఆత్మీయ స్థితి హీనంగా ఉంటుంది. చూస్తానికి, చెప్పుకోవటానికి, వినటానికి కూడా చాలా దారుణంగా ఉంటుంది అన్నమాట. సంసోను ఫిలిష్తీయుల చేతిలో బంధించబడితే గుండు గీశారు, కళ్ళు పీకేశారు, దాగోను గుడిలో తీసుకెళ్లి బంధించేశారు. ఇప్పుడు సంసోను ఫిలిష్తీయుల చేతిలో బంధించబడితే దాసోహం చేస్తున్నాడు. దాన్ని బట్టి దేవుడు ఏమన్నా సంతోషిస్తున్నాడంటే దేవుడు సంతోషం లేదు. అలాగే ఈ రోజున గిద్యోను ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మిద్యాను చేతిలో బంధించబడిపోయారయ్యా, వాడు వశమైపోయారు అని వేదన చెందుతున్నాడు గిద్యోను. అయితే దేవుడు గిద్యోను దగ్గరికి వచ్చి బలము తెచ్చుకో అంటున్నాడు. వాస్తవంగా ఆ పరిస్థితుల్లో దేవుడు బలము తెచ్చుకో, ఏం తెచ్చుకోవాలంట?
బలము తెచ్చు.
మిద్యానీయుల చేతిలో ఉన్న ప్రజలను విడిపించాలి. నీ పరిస్థితి చూడ మాకు. ఇశ్రాయేలు ప్రజలు మిద్యానీయుల చేతిలో బంధించబడిపోయారే, దాన్ని చూడు. వాస్తవంగా ఈరోజు అనుకున్నారంటే మాకు 3 పూట్ల చక్కటి భోజనం దొరుకుతుంది, మంచి వస్త్రాలు, మంచి పొజిషన్ ఉందనుకుంటాం. కానీ మన వాళ్ళు ఎక్కడున్నారు? మన వాళ్ళు ఎవరి చేతిలో ఉన్నారు? దేవుని చేతిలో ఉన్నారా? అపవాది చేతిలో ఉన్నారా? అపవాది చేతిలో ఉంటే మనకి తినే ఆహారం బట్టి, వస్త్రాలు బట్టి, మన సుఖాన్ని బట్టి ఆనందిస్తే అది సరైన ఆత్మీయ స్థితి కాదు. అందుకని ఇక్కడ గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు, బలము తెచ్చుకో. ఎక్కడ తెచ్చుకుంటావు బలం? దేవుని వాక్యమే బలం, దేవుని వాక్యమే నీకు ధైర్యం. బలము లేని వారికి బలమిచ్చువాడవు నీవే కదా. ఇప్పుడు దేవుని వాక్యం ద్వారా గిద్యోను బలపడాలని. వాస్తవంగా అంటే మనం దేవుని వాక్యం ద్వారా బలపడితే అపవాది చేతిలో ఉన్న వాళ్ళందరినీ విడిపించగలుగుతాం. మనం విడుదల పొందుతాము, అనేక మంది విడుదల పొందుతారు. మనకే విడుదల లేదనుకోండి, ఇంకా ఎవరిని విడిపిస్తాం? ఎంతో మంది ఈ రోజున సాతాను చేతిలో బంధించబడిపోయారు, అపవాది చేతిలో బంధించిపోయి బానిసలుగా దాసోహం చేస్తున్న హీనమైన దీనమైన స్థితిలో ఈరోజు ఉన్నటువంటి స్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. గిద్యోను అంటాడు, అయ్యా నేనే పాటి వాడిని? 15వ వచనం చూస్తే 15వ వచనం, అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత,
అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను?
దేని సహాయము చేత ఇశ్రాయేలును మిద్యానుల చేతిలో ఉన్న వాళ్ళని ఏ రకంగా విడిపించగలుగుతాను? ఏమంటే అపవాది చేతిలో ఒక వ్యక్తి పడ్డాడంటే బయటికి రావడం అంత తేలికైన పని కాదండి. ఒక వ్యక్తి ఒక దానికి బానిస అయిపోతే దాంట్లోంచి బయట రావడం అంత తేలిక కాదు. బావిలో పడ్డవాడిని తీయొచ్చు, కానీ అపవాది చేతులు పడ్డవాడిని లాక్కటం అంటే అది అంత తేలికైన పని కాదు. ఈరోజు ఎన్నో కుటుంబాలు బానిసత్వపు సంఖ్యల్లో బంధించబడిపోయి బ్రతుకుతున్నా ఉన్న పేరే కానీ మనశ్శాంతి లేక, క్షేమం లేక ఈరోజు అనేక కుటుంబాలు సాతాను కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయాయి. హల్లెలూయా. ఇప్పుడు అలాంటి స్థితిలో ఉన్నవారిని ఎలా విడిపిస్తామయ్యా? దేని సహాయం ద్వారా? ఈయన అంటున్నాడు, ఈయనకి అర్థం కావట్లా, దేని సహాయం ద్వారా వాడిని విడిపిస్తామయ్యా? ఎందుకంటే ఆ మిద్యానీయులు వాళ్ళు బలవంతులైపోయారు. వారు ఏమైపోయారట? బలవంతులైపోయారు. వాళ్ళు బలవంతులు అవటం ఏంటండి అంటే వీళ్ళు దేవుని మాట వినకపోవటం వల్ల వారు బలవంతులైపోయారు. ఎప్పుడైనా సరే మనం దేవుని మాట వినకపోతామో అప్పుడు వాడికి బలం పెరిగింది. ఎవరికి? అపవాదికి. అదే మనం దేవుని మాట విన్నామనుకోండి, వాడు మనల్ని ఏమి చేయలేడు.
హల్లెలూయా. అందుకని మనం దేవుని మాట వినటం వల్ల మనం బలవంతులుగా ఉంటాం. దేవుని మాట వింటే వాడు మనల్ని ఏం చేయలేడు. ఇజ్రాయెల్ ప్రజలంటే దేవుని మాట వినకపోయారంట, అందుకే మిద్యానీయులు బలవంతులైపోయారు. ఈరోజు మనం దేవుని వాక్యం వినుకోకుండా, దేవుని వాక్యం ప్రకారం నడవకోకుండా ఉంటే సాతాను మనల్ని చక్కగా పట్టుకుంటాడు. హల్లెలూయా. 13వ వచనం అనుకుంటా ఒకసారి చూడమ్మక్క.
గిద్యోను చిత్తమున ఏలినవాడా.
అక్కడ దేవుని మాట వినకపోతిరి అని ఉంటది, ఆఖరిలో ఉంటది. 10వ వచనం ఆఖరి కానీ
వారి దేవతలకు భయపడకుడి.
వారు వారి దేవతలకు భయపడకుడి.
ఎన్నో వచనం?
10వ
10:6.
10వ వచనం.
వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పితిని గాని
మీతో చెప్పి తిని గాని
మీరు నా మాట వినకపోతిరి.
మీరు నా మాట వినకపోతిరి. ఇది దేవుని మాట ఎప్పుడైతే మనం వినకపోతామో అపవాది మనల్ని చక్కగా పీకల దాకా పట్టేసుకుంటాడు. దేవుని మాట విన్నామనుకోండి, దేవుని మాట విన్న దానియేలుని సింహాలు టచ్ చేయడానికి ధైర్యం చాలా. దేవుని మాట విన్న షడ్రకు మేషాకు అబేద్నెగోలకి అగ్నికి టచ్ చేయడానికి అగ్నికి ధైర్యం చాలా. దేవుని మాట వింటే అగ్ని భయపడిపోద్ది. అమ్మో మీ జోలికి మేము వస్తామా? మీరు దేవుని మాట వినేవారు, మీ జోలికి మేము రాం. అగ్ని ఏడంతలై మండుచుండినను అగ్నివాసన తాకలేదులే. అగ్నివాసన అంటే వారి వెంట్రుకలు కూడా తాకలేదంటే. ఎందుకు తెలుసా? మీరు దేవుని మాట వినేవాళ్ళు. మీ జోలికి మేము ఎట్టొస్తాం? సింహాలు అంటున్నాయి, అగ్నిగుండం అంటుందండి. అది దేవుని మాట వినకపోతే ఎవరు వస్తారంటే దెయ్యాలు వచ్చి ఆవరించేసేస్తాయి అన్నమాట. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మాట వినకపోవటం వల్ల మిద్యానీయులు బలవంతులైపోయి వీళ్ళని తొత్తునీళ్ళుగా వాడేసుకుంటున్నారు, బానిసలుగా వాడేసుకుంటున్నారు. వారు వీరు మిద్యానీయులకు వీరు దాసోహం చేయాల్సి వస్తుంది. ఎక్కడ తేడా? ఒక్క దేవుని మాట వినకపోతే చాలు. హల్లెలూయా. ఈ రాత్రి మన జీవితాలు కనుక ఆలోచించి అర్థం చేసుకోగలిగితే ఎందుకు ఈ పరిస్థితి జరిగింది? గిద్యోను అన్నాడు, ఎందుకు జరిగింది ఈ పరిస్థితి? చాలా మందికి అర్థం కాదు. ఏంటయ్యా మా కుటుంబాలు ఎట్లా ఉన్నాయి, ఏంటయ్యా మా బిడ్డ ఎట్లా ఉన్నారు, ఏంటయ్యా మా పరిస్థితి? దేవుని మాట వింటలేదన్న సంగతి పక్కన పెడతారు. దేవుని మాటకు విధేయులుగా ఉండలేదన్న సంగతి పక్కన పెట్టేసి ఏంటి ప్రభువా, ఏంటి ప్రభు అంటే తప్పు దేవునిదా మందా? కానీ మనం ఏం చేద్దాం, దేవుడిదే తప్పులాగా మాట్లాడుతుంటాం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే నీవు దేవుని మాట వింటల్లా.
దేవుని మాట వినకపోవటం వల్లే శత్రువుకి నీ మీద అధికారం దొరికింది. దేవుని మాట వినకపోవటం వల్లే శత్రువు నీ మీద బలవంతుడిగా మారిపోయాడు. దేవుని మాట వినకపోవటం వల్లే వాడు నిన్ను ఏలుబడి చేసుకుంటున్నాడు. అరే వీళ్ళు వేసిన పంట అంతా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారంటండి. మిద్యానీలు వచ్చి పంట వేసిన వీళ్ళు ఎత్తుకెళ్ళేదంట, వాళ్ళు ఎత్తుకెళ్తున్నారంట. వీళ్ళు చేతగానలా కూర్చున్నారు, ఏమి చేయలేని నిరుత్సాహంలో కూర్చున్నారు. ఎందుకంటే వీళ్ళు దేవుని మాట వింటలేదు కదా, దేవుని మాటకు లోబడతలేదు కదా. దేవుడి మాట ఎంతలంటే దగ్గర తిరుగుతున్నారు కదా. దేవుడు అన్నాడు నీ పని ఎట్లా ఉందని చెప్పి శత్రువుకు అప్పచెప్పాడు. ఈరోజు మనం దేవుని మాట వినకపోతే శత్రువుకు అప్పచెప్తాడు. శత్రువుకు అప్పచెప్తే ఎట్లుంటుంది పరిస్థితి? హల్లెలూయా. అందుకని దేవుడు తన ప్రజలంక చూసి దేవుడు గిద్యోను దగ్గరికి వచ్చాడు. ఎవరి దగ్గరికి వచ్చాడండి? ఎవరో ఒకరిని వాడుకుంటాడు, ఎవరో ఒకరికి భారం పెడతాడు దేవుడు. భారం పెట్టి, గిద్యోనా పరాక్రమ గల బలాఢ్యుడా. గిద్యోనండి దేవుని మాటకు లోబడేవాడు. ఈరోజండి మనం దేవునికి లోబడితే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యం జరిగించుకుంటాడు. మనం ఒకటే చేయాల్సింది, దేవునికి లోబడితే చాలు. గిద్యోన బలం తెచ్చుకో అన్నప్పుడు, అయ్యా నా బలము చేత నేను ఎలా తెచ్చుకుంటాను వాళ్ళని, ఏ సహాయం చేత వారిని విడిపిస్తాను? గిద్యోను అంటాడు, నా కుటుంబం హీనమైన కుటుంబం, మా గోత్రం ఏ గోత్రం అంట? ఏ గోత్రం అది? బెన్యామీను మనిషే గోత్రం.
మనష్షే గోత్రం.
మనిషే చాలా తక్కువ గోత్రం అండి మాది. దేవుడు అంటే ఎవరిని వాడుకుంటాడంటే నాకు అంతా తెలుసు అనుకున్నవాడు వాడుకోడు, నేను జ్ఞాని అనుకున్నవాడిని వాడుకోడు, పక్కన పెట్టేస్తాడు. అయ్యా మాది ఏ కుటుంబం అయ్యా, మా చాలా చిన్న కుటుంబం. కొంతమంది గొప్పలు చెప్పుకుంటారు, నేను మంచి ప్రార్థనా పరుని, నేను భక్తి పరుని, అలా చెప్పుకున్న వాళ్ళందరినీ దేవుడు పక్కన పెట్టేస్తారు. వారి వల్ల ఏది కాదు. గొప్పలు చెప్పుకున్న వారి వల్ల ఏది కాదు. ఎప్పుడైనా సరే నీవు తగ్గాలి, ఆయన హెచ్చాలి. అప్పుడు నీ ద్వారా గొప్ప విడుదల అనేక మంది కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
15 వచ్చిన చదవండి, ప్రార్థన చేసుకుందాం.
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను?
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలుగుదును?
నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే.
నా కుటుంబం మనిషే గోత్రములో. ఏ గోత్రంలో అంట? మనిషే గోత్రములోనే ఎన్నిక లేని కుటుంబం.
కుటుంబం.
నేనేం చేయగలుగుతానయ్యా?
నేనేమి చెయ్యలేనన్నవాడిని దేవుడు వాడుకుంటాడు. నేను చేయగలను అనుకున్నవాడిని దేవుడు పక్కన పెడతాడు. అందుకని మన జీవితాల్లో ఎక్కడైనా ఎప్పుడైనా అయ్యా నేను చాలా అల్పమైన వాడిని, మన మాటలు చాలా తక్కువగా ఉండాలి, మన నోటి మాటలు ప్రభుని హెచ్చించాలి. దేవుని స్తోత్రం. అవి రాత్రి మన జీవితాల్లో మిద్యానీయుల చేతుల్లో బంధించబడ్డ వారి విషయంలో దేవుడే జోక్యం చేసుకొని గిద్యోను దగ్గరికి వచ్చాడు. ఈ రాత్రి ప్రభు నీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నాడు. నీ తగ్గింపును బట్టి దేవుడిని వాడుకోవాలని ఆశపడుతున్నాడు. నీ తగ్గింపును బట్టి బంధించబడ్డ వారిని విడుదల ఇవ్వాలని నీ ద్వారా దేవుడు ఆశపడుతున్నాడు. అప్పుడు మనం ఎలా ఉండాలంటే, దేని బలము చేత వారిని విడిపిస్తానయ్యా, నా శక్తి చాలదు, నా బలము చాలదయ్యా అని గిద్యోను ప్రభు పాదాల దగ్గర పడుతున్నాడు. ఈ రాత్రి మన జీవితాల్లో మిద్యాను చేతులు బంధించబడ్డ వారికి విడుదల కావాలి. ఎవరి ద్వారా కావాలి? ప్రభు ఆశపడుతున్నాడు. ఈ రాత్రి ఆ గిద్యోను నువ్వెందుకు కాకూడదు? ఆ తగ్గింపు నీలో నాలో మనలో ఉంటే ఎంతోమంది ఈ రోజున మిద్యానీయులని సాతాను చేతులు బంధించబడ్డ వారికి విడుదల నీ ద్వారా ప్రభు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం తల వంచినట్టయితే. ఎందుకంటే మిద్యానుల చేతిలో బంధించబడ్డారు ఇజ్రాయెల్ ప్రజలు, వారు బలవంతులైపోయారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి మనము తగ్గించుకొని, అయ్యా నేనే పాటి వాడినయ్యా, జ్ఞానం లేని వాడిని, శక్తి లేని వాడిని, బలము లేని వాడిని, ఏదో నీ బలము ద్వారా బంధించబడ్డ వారికి విడుదల కలిగింది అనుకుంటావు, నీ వల్ల కాదు, నీ శక్తి ద్వారా కాదు, నీ ప్రార్థన, నీ